Govindaraju Swamy temple తీసుకొచ్చినాం. గోవిందా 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 గోవిందా. గోవిందరాజ స్వామి గుడి కాడికి వచ్చారండి వీళ్ళు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనకి వీళ్ళు పూనా నుంచి, Kolhapur, ముంబై నుంచి వచ్చినారండి. వీళ్ళంతా ఒకటే ఫ్యామిలీ వీళ్ళు. వీళ్ళకి Tirupati Local Temples అవి చూపిస్తాను. పద్మావతి టెంపుల్, శ్రీనివాస మంగాపురం, ఓల్డ్ బాలాజీ, అగస్త్యేశ్వర గుడి, అన్ని గుళ్ళు చూపిస్తాను. ఎలా ఎలా తిరుగుతున్నారో చూద్దాం. ఇప్పుడు ప్రెజెంట్ అయితే రెండు గుళ్ళు అయితే చూసినారు. శ్రీనివాస మంగాపురం అండి, ఓల్డ్ బాలాజీ చూసినారు, మళ్ళీ అగస్త్యేశ్వర గుడికి వచ్చారు. ఎలా ఉంది వీళ్ళ ఎక్స్పీరియన్స్ అడుగుదాం ఒకసారి. बोला आप क्या क्या देखा, किधर से आए आप लोग?
हम पुणे से आए हैं।
हाँ।
हम Kolhapur से आए हैं।
आप किधर से क्या क्या देख रहे हो?
पूना से आए हैं।
अभी अगस्त्य ऋषि आश्रम आए थे,
बालाजी मंदिर।
हाँ।
टेम्पल आए।
हाँ, और कौन सा मंदिर है?
पद्मावती अभी देखने जा रहे हैं।
हाँ।
और ओल्ड बालाजी देख लिया।
हाँ।
और पूरा तिरुमल्ले अच्छे से देख लिया, दर्शन कर लिया, साइट सीन कर लिया।
हाँ।
एकदम अच्छा लगा। आपका भी बहुत हेल्प हुआ, आप बहुत अच्छे हो।
बहुत हेल्प किया।
आप बहुत हेल्प किया।
कसं वाटलं आजी सांग।
बात करने नहीं आता वो कर रहे।
శ్రీ అగస్త్యేశ్వర స్వామి దేవస్థానంకి వచ్చిన తొండవాడ అగస్త్యేశ్వర గుడికి. ఇక్కడ వీళ్ళకి పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర తీసుకొచ్చాము. ఇప్పుడు పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్నారు వీళ్ళు. తిరుచానూరు, అల్వేలు మంగాపురం. గోవిందరాజ స్వామి టెంపుల్ తీసుకొచ్చినాం. గోవిందా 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 గోవిందా. గోవిందరాజ స్వామి గుడి కాడికి వచ్చారండి వీళ్ళు.
ఎక్కడికి? బయటకు వచ్చేసినాం ఇదేంటి?
వీళ్ళకి రేణిగుంట రైల్వే స్టేషన్లో దింపేసినాము, వెళ్ళిపోతున్నారు. రేణిగుంట రైల్వే స్టేషను ట్రైన్ కూడా లేట్ అయిపోయింది. బాయ్.
Thank you.
ठीक है.